శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి ఆగస్టు 4 సోమవారం ఈరోజు వీరి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం మొదలవుతుంది. ఒక శత్రువు వీరిని పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తి, ఆ శత్రువు యొక్క గుట్టు రట్టయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మనం ముఖ్యంగా చూస్తే మకర రాశి వారు ఎంతో నిజాయితీతో బతకాలని అనుకుంటారో సమాజంలో అంతే మంది ద్రోహులు ఎదురవుతూ ఉంటారు. కానీ ఈ ఆగస్టు 4న ఒక మహా అద్భుతమైనటువంటి సంఘటన జరగబోతుంది. మీ మీద కుట్ర పన్నే శత్రువు గుట్టు రట్టు అవుతాడు. ఆ వ్యక్తి ఎవరు, మీకు ఎలా తెలుస్తుంది, ముందుగా మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క మనస్తత్వం బట్టి ఆ శత్రువు ఏ విధంగా ఉంటాడు, అసలు ఎందుకంటే శత్రువులే కాదు మిత్రులు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు ఎందుకని అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా సరే మకర రాశి వారు మొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు మీ అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరూ కూడా స్కిప్ చేయొద్దండి. ఇక ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి వారు ఎప్పుడూ కూడా మీరు మీ పని విషయాల్లో ఎక్కువగా నిబద్ధతతో ఉంటారు. ఏ పని చేసినా చాలా సీరియస్గా చేస్తారు. మీలో ఉన్నటువంటి ఎక్కువ భావోద్వేగాలను చూపించరు. కానీ లోపల బలమైన మనసు ఉంటుంది. ఎవరైనా సరే మోసం చేస్తే వెంటనే ఎదురు తగులుకోవడం కాదు, కానీ సరైన టైంలో గుణపాఠం నేర్పిస్తారు. మీరు మాట ఎక్కువగా మాట్లాడకపోయినా గమనించడంలో మీరు అస్సలు మిస్ అవ్వరు. చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న చికాకులు చేసినా సరే, చిన్న చిన్న దోషాలు మీ వల్ల జరిగినా సరే వెంటనే గుర్తించి చక్కగా గుర్తిస్తారు. అది వెంటనే బయటకు చెప్పరు. ఇది శత్రువులకు చాలా డేంజర్ అయిన పని. కాబట్టి ముఖ్యంగా మీ జీవితంలో మీకు ఎవరెవరు శత్రువులై ఉండే అవకాశాలు ఉన్నాయంటే, ముఖ్యంగా చూస్తే ఈరోజు మీకు వ్యాపారం చేస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి వ్యాపార భాగస్వామిలో ఒక శత్రువులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగం చేసే దగ్గర కూడా మీకు కొంతమంది శత్రువులు ఇబ్బందుల పరంగా కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే కుటుంబంలో ఇరుగింటి వారు కానీ, పొరుగింటి వారు కానీ, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి అసూయతో ఉన్నటువంటి వ్యక్తి మీరు ఎదగడం చూసి తట్టుకోలేని పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా జరగవచ్చు. మీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులే మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసే అవకాశాలు చాలా బలం అంటే చాలా అంటే చాలా బలంగా మీపై కూర్చున్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా మకర రాశి వారి యొక్క చాలా కార్యాచరణ ప్రాధాన్యతగా నిబద్ధత ఉన్న జీవితంలో లక్ష్యాలు సాధించడానికి వారికి ఒక పట్టుదల మరియు ఓర్పు ఉన్నప్పుడు కూడా వీరికి ఒక్కొక్కసారి చిన్న చిన్న చికాకులు వెంటాడుతూనే ఉంటాయి. తమ యొక్క భావోద్వేగాలు లోపలే ఉంచుకుంటారు. కానీ అవసరం ఉన్నప్పుడు మాత్రమే బయటపడతారు. స్నేహితుల విషయంలో కానీ, సంబంధాల విషయంలో కానీ, అలాగే ఈ రాశివారు మంచి ఆనందభరితమైనటువంటి స్వభావంతో కలిసి వీరితో సామర్థ్యాలతో కలిగి ఉండేటువంటి అవకాశాలు. ఏ పనైనా సరే ప్రణాళిక వేసుకొని నికాల్సైనటువంటి పనితీరుతో బయటపడతారు. కాబట్టి ఈరోజు మీ యొక్క జీవితంలో ఒక మాట మీకు ఎదురుదాడికి సిద్ధపడడాన్ని కూడా సూచిస్తుంది. ధైర్యంగా దాచినటువంటి భావాలు బయటపెట్టడం లేదా కొంతకాలంగా మాటలు లేకుండా ఉండేటువంటి కారణాల వల్ల కూడా మీకు కొంతమంది శత్రువులు అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారికి అసలు వీరికి జీవితంలో ఏ విధంగా ఉంటుందంటే ఆగస్టు 4 సోమవారంన ఖచ్చితంగా మధ్యాహ్నం నుంచి ఒక 3, 4 ఆ మధ్య ప్రాంతంలో మీకు కొంచెం టైం అయితే అనుకూలంగా లేదు. ఎందుకంటే ఆ సమయంలో మీరు ఏ సాధారణ నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ముఖ్యమైన పనులు ప్రారంభించడం, వాదనలకు ప్రాధాన్యతనివ్వడం శుభకరమైనటువంటి సమయాలు కాదు కాబట్టి panchangam అని చెప్తుంది ప్రత్యేకంగా. అదే సమయంలో మీరు ఊహించని వ్యక్తి ఒక వ్యతిరేకించవచ్చు. గతంలో మీకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తే వారే మీకు ప్రత్యర్థులుగా మారేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. శత్రువు ఎప్పుడూ కూడా ఎక్కడో ఉండడండి. అతను ఉపేక్షించే స్థాయిలో దాటినట్టే మీకు అనిపిస్తుంది. ఆ సమయంలో వ్యక్తి యొక్క గత బలము, ఆత్మవిశ్వాసం ప్రదర్శించాలి. అలాగే మీకు వ్యతిరేకలు అసలు రంగు బయటపడేటప్పుడు దాన్ని అసంతృప్తులుగా ఉద్దేశించి వెలుగులోకి వస్తాయి. కాబట్టి సమస్యలు ఎదురైనప్పుడు మకర రాశి వారు దాన్ని ప్రతి దాన్ని కూడా సాంకేతికంగా, లాజికల్‌గా, అంతర్గతంగా విశ్లేషించి నిర్ణయం తీసుకోవాలి. ఉద్రిక్త పడకూడదు. పిల్లవాడిలా స్పందించకూడదు. తాము నెత్తిన పెట్టుకున్న పనులు పూర్తి చేశారా లేదా? శత్రువులు ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తున్నారు? దీర్ఘకాలికంగా మీరు పరిష్కరించుకోగలమా లేదా? తాము దూరంగా ఉండాలనుకున్న వారు కొంత నిరీక్షణ కూడా దూరం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు కూడా మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు కూడా జరుగుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు మీరు ఏ విధంగా అంటే ముఖ్యంగా మీరు గమనించాల్సినటువంటి సంకేతకాలు ఏ విధంగా ఉన్నాయంటే ఎదుటివాడి మాటల్లో ఆకస్మికంగా ద్వంద్వార్థం ఉందో లేదో గమనించాలి. మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్న వారైనా లేదా వ్యాపారం చేస్తున్న వారైనా సరే ముఖ్యంగా మీ యొక్క ప్రాజెక్టులు, వ్యాపారం చేసేవారికైతే వ్యాపారాలు సడన్‌గా ఏమైనా విమర్శించడం జరుగుతుందా? మీ ఆనందాన్ని చూసి చిరాకు చూపించడం, మీరు సంబంధించిన విషయాల్లో బయటకి చెప్పడం అనేది మీరు గమనించుకోవాలి. అలాంటి వ్యక్తులు కూడా మీకు పూర్తి స్థాయిలో చికాకులు చేసేటువంటి అవకాశాలు కూడా కొంచెం కనపడుతున్నాయి. అయితే పూర్తి స్థాయిలో వ్యతిరేకాలు, ఇబ్బందులు, నష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అనేవి ఎప్పటికప్పుడు కూడా మానసికంగా ఒత్తిడి అనేది కలిగిస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి విషయాలు కూడా మీరు ఒకరితో షేర్ చేసుకోకూడదు. అనుమానం వచ్చినప్పుడు నేరుగా వ్యవహరించవద్దు. డైరెక్ట్‌గా ఆరోపణలు కూడా చేయవద్దు. శాంతంగా, చాకచక్యంగా పరిగణనలోకి తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈరోజు మీకు ఎదురవబోయేటువంటి వ్యక్తి మీకు అనూహ్యమైనటువంటి చికాకులు, అనూహ్యమైనటువంటి ఇబ్బందులు, నష్టాలు, మానసిక ఒత్తిళ్లు మీకు కలిగించవచ్చు. కావున ఎప్పుడూ కూడా ఏ పనులు తలపెట్టినా, ఏ పనులు అనుకున్నా కూడా మీరు శత్రువును గుట్టురట్టు అనేది మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది. వాడు ఎప్పుడు మిమ్మల్ని మోసం చేసేవాడు అనేది ఎదుటివాడికి మీపై లేనిపోని చికాకులు, లేనిపోని ఇబ్బందులు, లేనిపోని సమస్యలు అనేవి పెడుతూనే ఉంటాడు. వాడు పెట్టినప్పుడే వాడు ఎవడనేది మీరు గమనించాలి. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మీరు ఊహించినటువంటి విషయాలు ఏంటంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క మీ రోజు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి పట్ల చాలా అసూయ, ఈర్ష్యతో ఉండేటువంటి వారే బహిరంగం అవుతాయి. శత్రువు గుట్టురట్టు అవుతాం అంటే ఈ విధంగా ఉంటుంది. మిత్రుడిలా నటించేవాడు ద్రోహి అవుతాడు. అదేవిధంగా నమ్మిన వ్యక్తే ఒక వ్యక్తిగత సమాచారం బయటపెట్టి ప్రయత్నం చేస్తాడు. ఒక ఫోన్ కాల్ మరియు మెసేజ్ లేదా చూసి ఏదైనా చిన్న విషయం వల్ల అతనికి యొక్క నిజస్వరూపం మీతో బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఒక పూర్తిగా కూడా ఒక ఫ్లాష్ లైట్లా కూడా ఒక సత్యం మీ కళ్ళ ముందైతే నిలబడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన ఈరోజు మీరు ఎదుటివాడి మాటల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజాయితీని గౌరవించేది మీ శత్రువు కాదు, కాలం. ఈరోజు మీ యొక్క కాలం మీకు న్యాయం చేస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచో అనుమానం పెట్టుకున్నవాడే ఈరోజు వాడి యొక్క ముసుగును తొలగించేటువంటి అవకాశాలు, ముఖ్యంగా ఈరోజు స్నేహితుడు కూడా ఈ విషయంలో మీ ముందుకు తెస్తున్నటువంటి అంశాలు, మీపై వేసినటువంటి దుష్ట నింద ఇది దేవుడి జోక్యం వల్ల జరుగుతుందని అనుకోవాలి. ఈ యొక్క ప్రయత్నాల వల్ల మీరు ఊహించిన విధంగా అదృష్టకరమైనటువంటి రంగాల్లో కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఎందుకు ఇలా అదృష్టకరంగా ఉంటుందంటే ఆ వ్యక్తి ఎవరో మీకు తెలియటం వల్ల రెండోసారి అలాంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. వాడితోటి మంచి మాట అన్ని విషయాలు తొలగిపోతాయి. వాడి వల్ల మీకు వేరే వాళ్ళ మీద ఉన్నటువంటి అపార్థాలు కూడా తొలగిపోతాయి. వీడి వల్ల మీ కుటుంబంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు కూడా పడినటువంటి సందర్భాలు కూడా ముందు తక్కువగానే లేకపోలేదు. కాబట్టి ఈరోజు మీరు చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైనటువంటి రంగాల్లో అభివృద్ధికరంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. హనుమాన్ చాలీస పఠనం కూడా ప్రతిరోజు 5 నిమిషాలు చేస్తే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. ఇక మీరు గనక చేయదలుచుకుంటే ఒక నిరుపేదకు అన్నదానం చేయండి. అలాగే వారి నిత్యావసరానికి ఉపయోగపడే వృద్ధులకే కానీ, లేకపోతే ఎవరు లేని వారికి కానీ కొంచెం వారి అవసరానికి ఉపయోగపడేటువంటి నిత్యరకులు సరుకులే కానీ, లేకపోతే వస్తువులే కానీ సహకారం చేయండి. ఇంకా పసుపు రంగు వస్త్రధారణ మీకు మంచి శక్తులు మీ వైపు అనుకూలంగా ఉండేలాగా చేరతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే నల్ల చిన్న తాడు కానీ, లేదా నల్లటి రంగు కలిగినటువంటి తాయెత్తు రకంలో కానీ మీ కుడి చేతికి ధరించవచ్చు. మీ యొక్క జీవితంలో అద్భుతంగా ఉంటుంది. ఈ ఘటనల వల్ల మీకు మంచి ఒక గుణపాఠం దక్కుతుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు గుణపాఠం అని అనుకోకూడదు, ఒక మలుపు అని కూడా మీరు అనుకోవాలి. ఇక ముఖ్యంగా మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉండాలో ఎవరు ఈరోజు మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ శత్రువు బహిర్గతం వల్ల మీలోని కొత్త ఆత్మవిశ్వాసం ముందుకు సాగుతుంది. కొన్ని పాత సంబంధాలు తెగిపోవడం కూడా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది అనడానికి ఏమాత్రం కూడా భయపడాల్సిందైతే లేదు.
ముఖ్యంగా మకర రాశి వారు శత్రువు బహిర్గతం కావడం అనేది బాధను అనిపించవచ్చు. కానీ ఇది ఈరోజు దేవుడిచ్చేటువంటి ఒక అపారమైనటువంటి సందేశం. మీ జీవితాన్ని మరొక కొత్త దిశగా మారనుంది. నమ్మకాలు పరీక్షించేందుకై, స్పష్టం చేసేందుకై మీకు ఈరోజు ఒక చిన్న గుణపాఠంగా కూడా నడుస్తుంది. మరి మీరు మదిలో నిలుపుకునే వ్యక్తి అయితే శత్రువు ఎంతగా దాచుకున్నాడో సత్యం మాత్రమే మీ ముందు నిలుస్తుంది. ఇక ఫైనల్‌గా మనం చూసుకునేది ఏంటంటే, మీకు పూర్తి స్థాయిలో రావాల్సిన వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరిగేటువంటి మంచి తరుణం అన్నమాట ఇది. ఇక మీకు ఈ విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మీ జ్యోతిష్యం మిత్రుల కోసం, మళ్ళీ మరిన్ని విశేషాల కోసం మళ్ళీ కలుద్దాం. స్వస్తి.